నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8 నవంబర్ 2025 శనివారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి BMW 520D diesel బండి, ఢిల్లీలో, ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్. నేను ఢిల్లీలో ఉన్నప్పుడు సార్ వాళ్ళు, సినిమాకి సంబంధించిన డైరెక్టర్ ఈ సారు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి నాకు కాల్ చేసారు. ఆ సార్ ఇండియాలో లేడు, ఇప్పుడు ఈ మంత్ లాస్ట్ వరకు వస్తాడంట. మొత్తం ఈ సారే మాట్లాడిండు. ఆ సార్ రెండు సార్లు నేను అంతటి మాట్లాడిండు. అమౌంట్ అంతా ఈ సారే చూసుకున్నాడు. ఈ బండి నన్ను నమ్మి ఈ సార్ మొత్తం పైసలంతా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను బై రోడ్ బండి 2 డేస్ బ్యాక్ జగిత్యాల తీసుకొచ్చిన. మళ్ళీ రాగా నాకు ఫుల్ వర్షం ఉండే, బండి అంతా దుమ్ము దుమ్ము ఉండే. మళ్ళీ వాషింగ్ చేయించి ఈరోజు ఉదయం బయలుదేరి ఆన్ the వేలో ఒకటి హరిహర్ డెలివరీ ఇచ్చిన. ప్లస్ ఈ బండి సార్ వాళ్ళ లొకేషన్ పంపిస్తే ఇక్కడికి వచ్చిన. అయితే సార్ ఫస్ట్ లొకేషన్ ఇంటి దాకా పంపిండు, కానీ డైరెక్ట్ హోటల్కి రా బాబు, తిని ఇంటికి వెళ్దామంటే సారే హోటల్కి తీసుకొని మాకు భోజనం కూడా పెట్టించిండు. ఇక్కడికి వచ్చినాం. సార్కి ఈరోజు నేను బండి హ్యాండ్ ఓవర్ చేసిన. సార్కు బండితో పాటు బండి సర్వీస్ బుక్, ఒరిజినల్ RC card, ఓనర్లకు సంబంధించిన ఏవైతే డాక్యుమెంట్స్ ఉంటాయో A to Z documents ఇచ్చేసిన, ఓనర్ పెట్టిన 29/30 సంతకాలు, ఇన్సూరెన్స్, పొల్యూషన్ A to Z ఇచ్చేసిన. బండికి సంబంధించిన మూడు కీస్ ఏవైతే BMWకి ఎన్ని మూడు కీస్ వస్తాయట నాకు కూడా తెలియదు. బండ్లు మనం తక్కువ సార్, ప్రీమియం వెహికల్ మనకు పెద్దగా నాలెడ్జ్ లేదు. బండి యాక్సిడెంట్ అయిందా కాలేదా, ఇంజిన్ ఓపెన్ అయిందా లేదా అని చెప్పగలుగుతా, కానీ మిగతా విషయాలు దీని పర్ఫార్మెన్స్ గురించి, దీని సీసీ గురించి అవి నాకు పెద్దగా నాలెడ్జ్ లేదు. సార్ వాళ్ళు నన్ను నమ్మి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసారు. నేను బై రోడ్ బండి తీసుకొచ్చి ఈరోజు సార్కి అప్పచెప్పిన. సార్ నమస్తే.
నమస్తే.
మీ పేరు?
Thank Lakshmipathi.
Lakshmipathi గారు. బండి ఎట్లా ఉంది సార్?
Thank you Ramesh గారు.
కొంచెం.
Good afternoon to all your viewers. Vehicle చాలా చాలా బాగుంది. ఎలా అయితే మీరు అక్కడ ఢిల్లీలో చూపించి వీడియో కాల్ కానీ అన్ని కండిషన్ కానీ ఎట్లయితే చూపించారో ఆ ఒరిజినాలిటీ సేమ్ యాజ్ it ఈస్గా క్యారీ చేసింది. ఈవెన్ దో 1750 కిలోమీటర్లు తిరిగినప్పటికీ కూడా వెహికల్ మంచి కండిషన్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే మీరు జెన్యున్గా మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చి గైడ్ చేసినందుకు చాలా చాలా thank you. నేను మీ వ్యూవర్స్ అందరికీ నేను రికమెండ్ చేసేది, ఎవరైనా మంచి వెహికల్స్ కావాలి, ఖచ్చితంగా రమేష్ గారిని అప్రోచ్ అయ్యి మీరు కళ్ళు మూసుకొని కాన్ఫిడెంట్గా మీ యొక్క బ్రదర్కో బ్రదర్ ఇన్ లా మామతో చెప్పినట్టు అన్నట్టు మీరు ఆయన మీద డిపెండ్ అవ్వచ్చు. ఖచ్చితంగా మీరు ఆయన అప్రోచ్ అయ్యి మంచి వెహికల్స్ మీరు పొందొచ్చు. ఈ వెహికల్ చూసిన తర్వాత ఎట్లయితే వీడియో ఉందో సేమ్ యాజ్ it ఈస్గా ఈ రియాలిటీ కూడా అట్లా ఉంది. చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. అంతకంటే ఎక్కువ ఎక్సైట్మెంట్ అనిపించింది. వెహికల్ ఫిజికల్గా చూడగానే చాలా ఎక్సైట్మెంట్ అనిపించింది. చాలా చాలా హ్యాపీ. రమేష్ గారికి మా ఫ్రెండ్దే కాదు నాది, ఇంకా రేపు ఫ్యూచర్ చాలా మంది కూడా రిఫరెన్స్ నేను ఇవ్వడానికి జరుగుతుంది ఖచ్చితంగా. అంటే మాట అని కాదు, అంటే ఆయన సర్వీసెస్ ద్వారా మేము చాలా హ్యాపీ అయ్యాం. ఆయన ఢిల్లీ నుంచి స్వయంగా ఆయనే తీసుకుని వచ్చారు. ఏ కార్గో లేకపోతే ఏదో డ్రైవర్ని ఎంగేజ్ చేసి చేయొచ్చు కానీ బట్ ఆయన ఓన్ స్వయంగా లేదు సార్ నేనే తీసుకొస్తాను, చిన్న గీత పడకుండా తీసుకొస్తానని మాట ఇచ్చారు. మాట ప్రకారం ఒక్క చిన్న గీత కూడా లేకుండా వెహికల్ చాలా చాలా నీట్గా చాలా సేఫ్గా తీసుకొచ్చారు. మేము చాలా చాలా హ్యాపీ. అంటే హ్యాపీ అని చెప్పడానికి వేరే మా అర్థం లేదు, అంటే అది మాట చిన్న మాట హ్యాపీ అని. ఖచ్చితంగా ఆయనతో ఎప్పటికీ మేము ట్రావెల్ చేస్తూనే ఉంటాం.
సార్.
ఎట్లా ఈయనకోసం వెహికల్స్ కొంటాం ఇట్లాంటి కొత్త
అయ్యో సార్.
అట్లే మన సర్కిల్ వాళ్ళని అడిగితే నా నెంబర్ ఇవ్వండి సార్ circle.
మాకు మంచిగా అనిపించింది. డెఫినెట్గా నేను మీ నెంబర్ ఇస్తాను. డెఫినెట్గా మీకు నేను సపోర్ట్ కూడా ఉంటాను ఖచ్చితంగా. మీ వ్యూవర్స్ వన్స్ అగైన్ నేను చెప్తాను, ఇట్లాంటి వ్యక్తిని ఖచ్చితంగా మనం కళ్ళు మూసుకుని గోల్డ్ అనొచ్చు, ఖచ్చితంగా మనం నమ్మొచ్చు, మీరు ట్రస్ట్ చేయొచ్చు 100%. నేను చెప్తున్నాను అనమాట. నా నెంబర్ కూడా మీరు కావాలంటే రాసుకోండి, 9849159427. ఏదైనా డౌట్ ఉంటే వెహికల్ గురించి ఎట్లా పర్ఫార్మెన్స్ కానీ వెహికల్ ఎట్లా ఉంటుంది ఏంటి ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా మీకు ఎప్పుడైనా కావాలంటే నాకు ఫోన్ చేయొచ్చు. మీకు నేను ఫీడ్బ్యాక్ ఇచ్చి నా వంతు గైడెన్స్ మీకు ఇస్తాను. Thank you viewers.
Thank you sir, congrats.
Thank you, thank you.
Thank you అండి. ఎవరన్నా మన మీ జార్గిడ సర్కిల్ ఎవరన్నా ఉంటే చెప్పండి.
చెప్తాను, డెఫినెట్ చెప్తాను, చెప్తాను.
నేను బండి మనం తీసుకోవడానికి ముందు ఏవైతే డ్యామేజెస్ ఉన్నాయో అవన్నీ నేను అక్కడ చేయించిన.
అవును అవును, చూసారు చూసారు చూసారు.
మీకు కూడా మళ్ళీ వీడియో కాల్ కూడా చూపెడతాను. దీనికి ఏముండే అంటే ఈ బిఎండబ్ల్యూకు కంపెనీ నుంచే డిఫెక్ట్ ఉందంట. ఏదైతే 4 పవర్ విండోస్ దానికి సంబంధించిన ప్లాస్టిక్ అది ఎండలో పెట్టినప్పుడు కొంచెం అరిగిపోయినట్టు మెల్ట్ అయింది.
మెల్ట్ అయ్యి కొంచెం బటన్స్ ఇరిగినాయి.
అది నేను మళ్ళీ మొత్తం 4 డోర్ల సెట్లు మొత్తం చేంజ్ చేయించిన. ఆ ఢిల్లీలోనే engine oil, coolant, air filter, AC filter మార్చిపించిన. అయితే ఏసీ ఫిల్టర్ కొత్తది దొరకలే నాకు, అదే పాత ఏసీ ఫిల్టర్నే మంచిగా ఎయిర్ కొట్టించి పెట్టించిన. ఏసీ ఓకే ఉంది, రన్నింగ్ కండిషన్ గుడ్ ఉంది. సార్ ఇక్కడ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల ముందు నాకు లొకేషన్ పెట్టింది హోటల్ది. అక్కడికి పోయి భోజనం చేసి మళ్ళీ సార్ వెనకాలనే వాళ్ళ ఇంటికి వచ్చి ఇప్పుడు ఇంటికాడ అపార్ట్మెంట్లో డెలివరీ వాళ్ళకి ఇచ్చి వీడియో తీసుకుంటున్నా.
డెలివరీ ఇచ్చారు, డెలివరీ ఇచ్చారు. ఎస్
మీకు ఎవరికన్నా మీకు ఎవరికన్నా నా మీద ఏమన్నా డౌట్ అనిపిస్తే మీరు సార్ని కలండి సార్. మీకు ఇంకా మీరు డబ్బులు తీసుకొచ్చి నాకు ఇస్తే పారిపోతా డౌట్ ఉంటే జగిత్యాల మాకు ఆఫీస్ ఉంది, అక్కడ ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు.
ఎస్, నా నెంబర్ కూడా ఇచ్చాను.
మీరు అక్కడ డబ్బులు అరేంజ్ చేసినా నేను ఢిల్లీలో పేమెంట్ చేసి బండి తీసుకొచ్చి మీకు ఇవ్వగలుగుతా, ఇబ్బంది లేదు సార్. ఇప్పటివరకు దగ్గర దగ్గర 1000 కార్లు అమ్మినా కానీ ఎవరి ఇంటికి నేను కారు తీసుకుపోయలే. ఫస్ట్ టైం ఈ కారు సార్ వాళ్ళకు నేనే నడుపుకొచ్చి అప్పచెప్పిన. ఎందుకంటే ప్రీమియం వెహికల్ పిల్లలకి ఇస్తే దాని గురించి తెలియక ఏదన్నా డ్యామేజ్ చేస్తే మళ్ళీ అటు వాళ్ళు బాధపడాలి నేను బాధపడాలని ఉద్దేశంలో నాకు ఇప్పుడు వచ్చే అవసరం కూడా లేకుండే. కానీ ఈ కార్ కోసం వచ్చిన సార్ వాళ్ళే టికెట్ బుక్ చేసిర్రు నాకు. ఇప్పుడు మళ్ళీ నాకు మార్నింగ్ ఫ్లైట్ ఉంది, ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతున్నా. మళ్ళీ ఒక వారం రోజులు ఉంటా. మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలంటే ఢిల్లీకి రారు, మీకు అక్కడనే డైరెక్ట్ పార్టీ టు పార్టీ మాట్లాడి ఇప్పిమని ఇప్పిస్తాను. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. Okay sir, congrats.
Thank you, thank you very much.
సార్కే చెప్పు.
చెప్తాను.